హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశానండి. గోధుమ పిండితోటి ఇలా చిప్స్ అయితే ప్రిపేర్ చేశాను. అండ్ ఇవి కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఇలా పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది ఎలా చేసుకోవాలో సింపుల్గా అయితే చెప్పేస్తాను. ముందుగా నేను ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఒక వన్ కప్పు వరకు మైదా పిండిని తీసేసుకున్నాను. ఆ తర్వాత ఒక వన్ కప్పు వరకు గోధుమ పిండిని తీసేసుకొని ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకొని ఆ తర్వాత కొన్ని వాటర్ వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకున్నాను. ఇది పూరి ఎలా పిండి అయితే కలిపేసుకుంటామో అలాగా మెత్తగా పిండి అయితే కలిపేసుకోవాలి. అస్సలు ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా ఇది కలిపేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయి ఈ చిప్స్ అనేది. ఇలా పిండిని మొత్తం ఇలా ఉండగా చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఒక పెద్ద ముద్ద తీసేసుకొని దాన్ని మనము పూరీ కర్రతోసి పూరీ కర్రతోటి ఇలా పూరి పూరీలాగా చేసేసుకొని నైఫ్ తోటి ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. నేనైతే ఏ షేప్ అయినా చేసేసుకోవచ్చు. నేను డైమండ్ షేప్ అయితే మాత్రం కట్ చేసుకుంటున్నాను. ఇలా చేసి పెట్టండి, పిల్లలు చూడ్డానికి చాలా బాగా కనిపిస్తాయి కాబట్టి మంచిగా తినేస్తారు. ఇలా నైఫ్ తోటి మొత్తం ఇలా కట్ చేసి పెట్టేసుకొని డైమండ్ షేప్లో మనం చేసేసుకున్నాము. ఆ తర్వాత వీటిని అన్నీ చిన్నగా దీన్ని తీసేసుకొని వీటి ఈ పూరి చిన్న చిన్న డైమండ్ షేప్లో చేసేసుకున్న వాటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ డైమండ్ షేప్లో ఉన్న చిప్స్ అన్నిటిని వేసేసుకొని అటు ఇటు బాగా కలిపేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూడండి, కలర్ అయితే ఈ రకంగా వస్తే సరిపోతుంది. వీటిని తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలాగే మిగతా పిండిని మొత్తం మనము ఇలా చిప్స్ రెడీ చేసేసి పెట్టేసుకొని ఆ బౌల్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనకి కొంచెం కారం కావాలంటే కారము ఉప్పు వేసేసుకొని ఇలా టోస్ట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత సర్వింగ్ బౌల్ తీసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. అంతే అండి, గోధుమ పిండితో చిప్స్ అయితే మాత్రం రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా సింపుల్ ప్రాసెస్. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.